అలాగే మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాము. మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈ సమయంలో మీ మధ్యకి రావడానికి గల కారణం ఏంటంటే, మాకేదో ఖాళీగా ఉండో లేకపోతే ఏ పని లేకో మేము ఈ స్థలానికి రాలేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయా స్థాయిలో ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళే. అయితే ఈ సమయంలో మేమందరము కూడా మా పనులు పక్కన పెట్టి మీ మధ్యకి రావడానికి గల కారణం ఏంటంటే, ఒక మహా సంతోషకరమైన సువర్తమానమును మీకు తెలియచేయడానికి వచ్చాము. అదేంటంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మానవాళి పాపముల నిమిత్తము కల్వరి సిలువలో తన ప్రాణమును పెట్టి రక్తమును కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న లేచిన నజరేయుడైన యేసు కోసం మీకు తెలియచేయడానికి వచ్చాం. చాలా మంది అనుకుంటున్నారు యేసు ప్రభు మా దేవుడు కాదండి, యేసు ప్రభు విదేశాల దేవుడు లేకపోతే వేరే వాళ్ళ దేవుడు అని చాలా మంది అపోహలో ఉన్నారు. అయితే ఈ సమయంలో ఒక మాట మీకు తెలియజేస్తా ఉన్నాము. ఏంటంటే, యేసు ప్రభు విదేశాల దేవుడు కాదు. వేదము తెలియజేస్తున్నట్లుగా భువనస్య నాభి భూమధ్యపురములో రక్షకుడు పుడతాడు అని మనకి సనాతన గ్రంథాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా మరి తప్పు చేసిన వారు ఈ భూమి మీద మనం చూసుకున్నట్లయితే ఎక్కడికి వెళ్తారంటే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం అనేది సహజము. అలాగే మానవుడు చేసిన పాపముల కొరకు మానవుడికి ఏమి సిద్ధం చేయబడిందంటే నరకము సిద్ధం చేయబడింది. అసలు ఈ నరకము ఎలాగ వచ్చిందనే ఒక ఆలోచన చేయగలిగితే, ఏదెను తోటలో మొదటగా దేవుడు ఆదాము అవ్వను చేశాడు. మరి వీళ్ళిద్దరినీ కూడా ఒక ఏదెను తోటలో ఉంచి మరి తినొద్దన్న పండుని తినటం ద్వారా మరి ఆదాము అవ్వ జీవితంలోకి పాపం అనేది వచ్చింది. ఎలా వచ్చిందంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము.
పాపం
మరి చాలా మంది అంటారు మరి యేసు ప్రభుని నమ్ముకోపోతే నరకానికి పోతారని. మేము అలా చెప్పడానికి రాలేదండి. యేసు ప్రభుని నమ్ముకోపోతే నరకానికి పోవటం కాదు, కానీ నరకము తప్పించబడాలంటే నజరేయుడైన యేసును మాత్రమే నమ్మాలి.
నమ్మాలి.
హల్లెలూయా. ఇది మేము చెప్పే సువర్తమానము.
హల్లెలూయా.
కాబట్టి భయంకరమైన నరకము మానవ జాతికి ఆ సిద్ధము చేయబడి ఉంది. దాన్ని తప్పించుకోవడానికే ప్రభువు దీనుడుగా రిక్తుడుగా తన్ను తాను తగ్గించుకుని ఈ భూమి మీదకి రావటం జరిగింది. చూడండి, ప్రతి మతము కూడా, ప్రతి మతము మంచిదే, ఏ మతము చెడ్డదని మేము చెప్పము. ప్రతి మతములో కూడా మంచి ఉంది. కానీ మతములో మంచి ఉంది కానీ ఆ మతము మోక్షానికి తీర్చుకెళ్లే మార్గం మట్టుకి పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. హల్లెలూయా. ఎందుకంటే మనం ఖురాన్ చూసుకున్నట్లయితే దోకాజ్ అంటే నరకము ఉంది. అలాగే హైందవ సాంప్రదాయ గ్రంథాలు మనం పరిశీలన చేసినట్లయితే యమలోకము మరి స్వర్గం అని కూడా మన పెద్దలు అంటా ఉన్నారు. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనం తీసుకున్నట్లయితే గనక నరకం అనేది ఉంది. ఏ మతము చెప్తున్నా నరకం ఉంది, నరకం ఉంది, నరకం ఉంది. కాబట్టి ఈ నరకాన్ని ఎలా తప్పించుకోవాలంటే, ఈ నరకాన్ని ఎలా తప్పించుకోవాలంటే మరి ఒకానొక దినానికి భూమధ్యపురములో రక్షకుడు పుట్టి సకల మానవ జాతి కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెడతాడు, తన రక్తాన్ని కారుస్తాడు. ఆ రక్తములోనే సర్వ మానవ జాతికి పాప విమోచన కలుగుతాదని మరి మన వేదాలు కూడా తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఆ మరి మేమందరము కూడా ఈ మాటలు చెప్పడానికే మేము వచ్చాము. నిష్కారమైన ద్వేషంతో కానీ లేకపోతే యేసు మాకు అవసరం లేదని ఎవరు అనుకోకండి. అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి ఆ మాట మీకు చెప్పడానికి వచ్చాము. ఒకవేళ మీకు ఇష్టమైతే నమ్ముకోండి, మీకు ఇష్టం లేకపోతే అది మీ ఇష్టం. చెప్పమన్న మాట మీకు చెప్పి వెళ్తున్నాం. ఎందుకంటే మీరందరూ బాగుండాలి. క్రైస్తవులుగా మేమేం కోరుకుంటున్నామంటే, చాలామంది భూమి మీద మాత్రమే బాగుండాలనుకుంటారు, కానీ మేము అలా అనుకోవట్లే. మీరు చనిపోయిన తర్వాత కూడా బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ మాటలు మేము చెప్తూ ఉన్నాము. కాబట్టి మీరు అంగీకరించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాము. మీరున్న స్థలాల్లో కళ్ళు మూసుకోండి. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో మాకు తెలీదు, ఏ బాధలో మీరున్నారో మాకు తెలీదు, ఏ ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావో తెలీదు. ఒకవేళ ఎవరూ లేరు, ఎందుకు నేను బ్రతకాలి, చనిపోతే బాగు తీర్చండి. ఎవరైతే సమయంలో రోగముల చేత బాధపడుతున్నారో యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక నాయన. ఎవరైతే అప్పుల చేత బంధించబడి ఉన్నారో వారికి యేసు నామములో విడుదల కలుగును గాక నాయన. సమాధానం లేని గృహాలకు సమాధానం కలుగును గాక, రక్షణ లేని గృహాలకు రక్షణ కలుగును గాక. దేవా, ఈ గ్రామాన్ని ఈ వర్ధిల్ల చేసి తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.